Pura Local.
అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు జనసేన పార్టీ కూడా కూటమిలో భాగంగా ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది. అలాగంటే బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్కి బీజేపీకి పడదనే విషయం అందరికీ తెలుసు, నేషనల్ వైడ్గా స్టేట్ వైడ్గా. అందుకే పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్ట్ చేస్తాడు కాబట్టే ఈ విధంగా కాంగ్రెస్ నాయకులు ఈ విషయంలో పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారని మీరు భావిస్తున్నారు?
100%. ఎందుకంటే మేము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాము. అటు టీడీపీ, జనసేన, బీజేపీ ఆల్రెడీ మేము ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నాం, ప్రజలకు కూడా మంచి పనులు చేస్తున్నాం.
అధికారం.
అదేవిధంగా ఎన్డీఏలో కూడా మేము భాగస్వాములు. ఎన్డీఏ అక్కడ కేంద్రంలో మా వంతు సహకారం, మాకు 2 ఎంపీలు ఉన్నాయి, మిగతా టీడీపీకి ఎంపీలు ఉన్నాయి. ఆ సపోర్ట్ తోటి ఇవాళ భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతుందో మనకు తెలిసిన విషయం. మోడీ గారికి వెళ్ళిండు, మహారాష్ట్రకి వెళ్ళిండు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా.
పవన్ కళ్యాణ్ కూడా మిగతా రాష్ట్రంలో ప్రచారాలకు వెళ్తాడు కదా,
అదేవిధంగా మొన్నటి మొన్న మేము జూబ్లీహిల్స్లో కూడా భారతీయ జనతా పార్టీకి 4 రోజుల సమయం ఉంటే మేము సపోర్ట్ చేసినాం, తప్పంటలేము.
అందుకేనా మరి కాంగ్రెస్ నాయకులు మిమ్మల్ని విమర్శిస్తారు?
వాళ్ళు ఇప్పటి నుంచే మమ్మల్ని ఏదో చూపించి మేము తప్పు అని చెప్పాలని వాళ్ళ ప్రయత్నం. అంటే జనసేన పార్టీ అధ్యక్షులు వారు ఇట్లా అన్నారు, ఇక్కడ ఓట్లు ఎట్లా అడుగుతారని చెప్పడానికి ఇది ముందే స్ట్రాటజీగా చేస్తారని మాకు అనుమానం ఉంది. ఎందుకంటే ఆయన అన్న వారం తర్వాత వీళ్ళు స్పందించడం స్టార్ట్ పెట్టారు. ఆయన అన్నది ఏంది, పచ్చని కోనసీమ జిల్లాలో పచ్చగా ఉంటాయి, ఎవరి దిష్టి తగిలిందో అన్నాడు. దాన్ని తీసుకొచ్చి ఈ రకంగా దాన్ని రకరకాలుగా మలిచి మీరు మాట్లాడడం అనేది భావ్యం కాదు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే సమాజంలో మనం బాధ్యత గల వ్యక్తులం, ఒక బాధ్యత గల పదవిలో ఉండి కూడా ఈ రకంగా మాట్లాడితే సమాజానికి అన్నీ తెలుసు, ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు ఏ ఇబ్బందుల గురించి మనం మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళకి ఏం కావాలని మనం పనులు చేస్తే బాగుంటుంది. కానీ ఈ యొక్క అంశాలను తీసుకొని రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే మాత్రం బాగుండదని మీ ద్వారా తెలియజేస్తున్నాను.